దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి కరుణా సంపన్నుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి సర్వోన్నతమైన వాగ్దానం. ఇది నిబంధన విషయమై అనేకుల కొరకు చిందించబడుచున్న నా రక్తము. మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై నాలుగు వచనం. ప్రియా కల్వరి కరుణామయుడు కరుణామూర్తి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ఈ శుభ శుక్రవారం, ఈ గుడ్ ఫ్రైడే, ఈ మంచి శుక్రవారం దినాన్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు శుభావందనాలు తెలియపరుస్తున్నాను. ఈ కలవరి దినంలో కలవరి గొర్రెపిల్లైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మిమ్మల్ని నన్ను పరిపూర్ణులుగా సంపూర్ణులుగా చేయటానికి కలవరి గిరిలో తన యొక్క విలువైన అమూల్యమైన రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని ప్రణంగా పెట్టిన సర్వాధికారి అయిన దేవుడు. పాపం లేని యేసు పాపిగా పరిగణింపబడి ఇద్దరు నేరస్తుల మధ్యలో సిలువ వేయబడి మనుషుల చేత క్రూరముగా హింసించబడి మానవుల రక్షణార్థమై సిలువపై మరణించిన రోజును గుడ్ ఫ్రైడే అని పిలుస్తున్నారు. క్రీస్తు సిలువలో మరణించిన రోజు మంచి శుక్రవారం ఎలా అవుతుంది అని చాలామందికి సందేహం మరియు ప్రశ్నలు సంధిస్తారు. మరికొందరు అవును, అది విషాదకరమైన దినమే, అయినా ఆ రోజు సర్వ మానవాళికి విమోచన కలిగించు విశేషమైన దినమని చెప్పుచూ ఉన్నారు. ఎందుకు మంచి రోజు దేవుని బిడ్డలారా? మన ప్రభు మన కోసం చేసిన ఈ ఆ త్యాగము ఎంతో అమూల్యమైనది. మానవుడు కుసించి నశించి పాప కోపంలో పడి పతనమవుతుంటే దేవుడు చూడలేకపోయాడు. దేవుడు ప్రేమ స్వరూపి. నరకానికి పాత్రుడైన పాపిని స్వర్గంలో చేర్చుకుని మానవుడు పోగొట్టుకున్న దైవ సంబంధాన్ని తిరిగి ప్రసాదించాలని దేవుడే మానవునిగా దిగివచ్చి మానవుడు పొందవలసిన శిక్షను ఆయనే భరించి సిలువలో చనిపోయాడు. ఆ రోజున సిలువలో యేసు చనిపోయెను గనుక మానవునికి రక్షణ ప్రసాదించబడింది. అంతేకాదు, ఆ రోజునే మానవుని పాప పరిహారం చెల్లించబడింది. దేవునికి మనిషికి మధ్య సహవాసం పునరుద్ధానించబడింది గనుకనే ఆ దినమున శుభ శుక్రవారం, మంచి శుక్రవారం, దుఃఖానంద శుక్రవారం, చిత్రహింస శుక్రవారం అని అనేకమైన తీరులా దీన్ని మాట్లాడగలుగుతున్నాం. దేవుని బిడ్డలారా, ఎవరికి మంచి రోజు శుభ శుక్రవారం రోజున యేసుక్రీస్తు శిలువ శ్రమను తలంచుకొని ఏడ్చడం వల్ల ఏ ప్రయోజనం లేదు. కానీ ఎవరికి వారు నా పాపంలే క్రీస్తు సిలువలో మోసినని పశ్చాత్తాపడి పరివర్తన చెందుతారో వారికి ఇది మంచి రోజు అని చెప్పవచ్చు.
దేవుని బిడ్డలారా, మొదటగా మన హృదయంలో ఒక మార్పు రావాలి. అంతేకాదు, శుభ శుక్రవారం ఆచారరీతిగా ఆచరించగా క్రీస్తు మరణంలో మర్మాన్ని, క్రీస్తు ప్రేమను గుర్తించి సిలువను ఆశ్రయించి తమ సొంత రక్షకునిగా క్రీస్తును అంగీకరించిన క్రీస్తు నిత్య జీవానికి సిద్ధమవుతారో వారికి ఇది మంచి రోజు, మహా మంచి రోజు అని దేవుని యొక్క వాక్యం మనకు తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలారా, ఇది నిబంధన విషయమై అనేకుల కొరకు చిందించబడుచున్న నా రక్తం అంటున్నాడు మహిమాస్వరూపుడు. యేసు రక్తం నీతిమంతులుగా మనల్ని మార్చున్నది. యేసు రక్తం మనల్ని ఉగ్రత నుండి తప్పిస్తుంది. దేవుని బిడ్డలారా, యేసు రక్తమే మనల్ని పరిశుద్ధులుగా, పరిపూర్ణులుగా, సంపూర్ణులుగా కడగలుగుచున్నది. యేసు రక్తం ద్వారా నేడు మీకు నాకు కుటుంబాల్లో శాంతి, సమాధానం, నెమ్మది వస్తుంది. యేసు రక్తం ద్వారా గొప్ప విమోచన మనకు కలుగుచున్నది. యేసు రక్తం ద్వారా దేవునికి సమీపస్థమవగలుగుచున్నాం. యేసు రక్తాన్ని బట్టి మాత్రమే మనం విజయం అయ్యాం ప్రియులారా, విజయం పొందగలిగాం. సాతానుపై మనకు విజయం ఇచ్చింది యేసు రక్తం. యేసు రక్తం ద్వారా పాప నివారణ కలిగించింది యేసు రక్తం. మునుపు దూరస్తులని మనం ఇప్పుడు సమీపస్థలం అవుతున్నాం. కైనా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము చేత మాత్రమే మనందరి జీవితంలో కూడా సంపూర్ణమైన ధైర్యం కలుగుచున్నది కనుక కల్వరి నాయకుడైన దేవదేవుని బిడ్డలారా, ఈ గుడ్ ఫ్రైడే శుభ సందర్భముగా సిలువలో మీ కొరకు నా కొరకు ఆయన సంపూర్ణంగా మాట్లాడాడు. కైనా మన కొరకు ఆయన చక్కని మాటలతో మనల్ని బలపరిచాడు. నేడు ఆయన వాక్య ప్రకారం, ఆయన మాట చెప్పిన ఆయన ఆజ్ఞల ప్రకారం ముందుకు సాగి దేవుని కృపతో నింపడదాం. పరిశుద్ధాత్మ దేవుడు మీకు తోడైండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారివైన మా ప్రియ కరుణామయుడానికి స్తోత్రాలు, దయామయుడానికి స్తోత్రాలు, దయాదాక్షిణ్య పురుడానికి స్తోత్రాలు. నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామములో యేసు రక్తము చేత నాయన మమ్మల్ని అందరినీ కూడా శుద్ధీకరణ చేసి పరిశుద్ధపరిచి, ఇదిగో శత్రు బలమాత్రమే జయం పొందటానికి మీ పరిశుద్ధాత్మ అధికారం మాకు దయచేసి ఆత్మపూర్ణులుగా మమ్మల్ని చేసి దేవా, ఈ యొక్క సర్వోన్నత దినములో మీ ఆశీస్సులు ఆశీర్వాదాలు నీ కుమారుడు యేసు రక్తాన్ని మా మీద ప్రోక్షణ చేసి మాకు జయమిమ్మని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.